హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే తక్కువ బడ్జెట్లో నేషనల్ హైవేకి దగ్గరగా ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి విత్ ఫర్నిష్డ్, అది కూడా ఒక పూజా మందిరంతో కార్పార్కింగ్ సౌకర్యంతో కావాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. కేవలం 22 లక్షల రూపాయలకి నేషనల్ హైవేకి చాలా దగ్గరగా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో సేల్కొచ్చిన ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ఫ్లాట్ అనమాట. సో మనకి ఎంట్రన్స్ సింహద్వారం టేక్ వుడ్ సింహద్వారం ఇచ్చారు. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ వస్తుంది. మనకి కామన్ క్యారిడర్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్, కింద ఇక్కడ లోపల ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. ఎల్ షేప్ హాల్ అయితే వచ్చిందండి. చాలా పెద్ద హాల్ అనమాట. ఎదురుగా TV unit cupboard, wood cupboards అన్ని కూడా మనకి ఇక్కడ చేస్తున్నాయండి. మనకి డోర్స్, విండోస్ అన్ని కూడా టేక్ వుడ్ అది యూస్ చేశారు. పైన పిఓపి సీలింగ్ వర్క్ కూడా చేసింది. సో మనకి చాలా చాలా బాగుందండి డిజైన్ కానీ అంతా కూడా లుకింగ్ పరంగా చాలా డీసెంట్గా చాలా బాగుందండి. చాలా పెద్ద ఫ్లాట్ అనమాట. సో డాక్యుమెంటేషన్ పరంగా 1067 SFT 44 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. కానీ మనకి ఇక్కడ ఫిజికల్గా చూసుకుంటే కనుక డెఫినెట్గా ఇది 1200 SFT వస్తుంది. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనం 6x6 bed వేసుకోవచ్చు, అంత పెద్దగా వచ్చింది. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, కబోర్డ్స్ కూడా చేసి ఉన్నాయి, వెంటిలేషన్ కోసం విండో ఉంది, లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్. చిల్డ్రన్ బెడ్రూమ్కి బ్యాక్ సైడ్ మనకి ఇక్కడ బాల్కనీ స్పేస్ వచ్చింది. లోపల ఇక్కడ మనకి బాత్రూమ్ అనేది ఇండియన్ బేస్ అయితే ఇచ్చారు. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి దాదాపుగా మనకు ఒక 10 సంవత్సరాలు అయితే అవుతుందండి సుమారుగా. సో మనకు ఒక 8 to 10 years old అయితే అవుతుందన్నమాట. బాల్కనీ అనేది రోడ్డు ఫేసింగ్ వచ్చింది కాబట్టి వెంటిలేషన్ పరంగా చాలా చాలా బాగుంటుందండి. సో రిపేర్ వర్క్లు అయితే ఉన్నాయండి, మైనర్ రిపేర్ వర్క్లు ఒక 2 lakhs వరకు మనం ఇన్వెస్ట్ చేయాల్సిన అవకాశం ఉంటుందన్నమాట. సో మనం అది ఖచ్చితంగా చేయాలని లేదు, చిన్న చిన్న రిపేర్ వర్క్లే. సో అది చేసుకుంటే సరిపోతుందండి. మేజర్ రిపేర్ వర్క్లు అంటూ ఏమీ లేవండి. ఇది ఖచ్చితంగా చేయించాలనడానికి ఏమీ లేదు. చిన్న చిన్న మైనర్ రిపేర్ వర్క్లు చేయించుకుని యాస్టీస్గా ఈ ప్రాపర్టీ అనేది మనం ఆక్యుపై చేసుకోవచ్చు. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. ఎందుకంటే దీనికి సపరేట్గా పూజా మందిరం ఉంది, కార్పార్కింగ్ కూడా ఉందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పూజా మందిరం అనమాట. సో ఇందులో కూడా మనకి సీలింగ్ వర్క్ చేస్తుందండి. సో నేషనల్ హైవే నుంచి జస్ట్ 200 మీటర్ డిస్టెన్స్లో వస్తుందండి. విజయవాడ బస్ స్టాండ్ నుంచి జస్ట్ ఒక 13 కిలోమీటర్ డిస్టెన్స్లో ఇబ్రహీంపట్నం నుంచి హైదరాబాద్ వెళ్తున్నప్పుడు జస్ట్ మనకు ఒక హైవే నుంచి జస్ట్ ఒక 200 మీటర్స్ లోపలికి వెళ్ళాలండి. ఇబ్రహీంపట్నం రింగ్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఈ ప్రాపర్టీ వస్తుందండి. సో అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి, ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి. సో మనకి కార్పార్కింగ్ కూడా వచ్చింది. సో మీకు ఇక్కడ చూసుకుంటే కనుక ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. డైనింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. రెండు 6x6 bed వేసుకోవచ్చు అనమాట, అంత పెద్దగా అయితే వచ్చిందండి.
సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. 22 లక్షల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తే కనుక ఎవరైనా కాంపిటేటర్ ఉంటే కనుక అది 22,50,000 కావచ్చు, లేదంటే 23 అయినా కావచ్చు అండి. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే కనుక మనకు ఒక బిడ్ ఇంక్రీజ్ చేస్తే సరిపోతుంది అనమాట. సో ఇదంతా కూడా ఏంటంటే ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉండే మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.